Hi friends, welcome back to Junnu's world. ఈరోజు అయితే మా హనీ అయితే, హనీతో అంత ఈజీ కాదు అసలు. Honey is the best drawing అయితే వేస్తుంది. చూడండి ఎంత బాగా వేస్తుందో. తనైతే థర్డ్ క్లాస్ ఇప్పుడు. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్ వేసిందో. జస్ట్ ఒక్కసారే సెల్లో చూసింది అంతే, ఫటాఫట్ వేసేసింది. హనీ అయితే హాలిడేస్లో ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక డ్రాయింగ్ వేయడం కానీ, లేకపోతే ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్స్ చేయడం కానీ ట్రై చేస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి డ్రాయింగ్. ఈరోజు అయితే వైట్నర్లో ఏముంటుందో అని ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తుంది. హనీ ఇంటి దగ్గర ఉందంటే కంపల్సరీ ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం అయితే కంపల్సరీ. దాని అబ్జర్వేషన్ అయితే చాలా ఉంటుంది. పిల్లలైతే చాలా యాక్టివ్గా ఉంటారు ఇలాంటి అబ్జర్వ్ చేసేటప్పుడు. అంటే అందులో ఏముందో తెలుసుకోవాలనే ఆతృత ఎక్కువ ఉంటుంది. చూడండి, వైట్నర్ అయితే కట్ చేస్తుంది. ఆ వైట్నర్లో ఏముందో చూడండి, ఒక మెటల్ లాంటిది అయితే వెళ్ళింది. దాని వైట్నర్ అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే అప్పుడప్పుడు తప్పులు పోతాయి కదా. చిన్నప్పుడైతే అసలు పెన్ తోటైతే రఫ్ చేసేది మా అప్పుడైతే వైట్నర్స్ అయితే యూజ్ చేయకపోయేది. ఇప్పుడైతే వైట్నర్స్ యూజ్ చేస్తున్నారు కదా, వైట్నర్లు ఏముందో తెలుసుకోవాలంటే మేము ఎలా కట్ చేసామో అలా కట్ చేసి చూడండి. జస్ట్ ఫర్ తెలుసుకోవడం కోసం అయితే మేము చేసినాం. హనీ అయితే హాలిడేస్లో ఏదో ఒకటైతే ఎక్స్పెరిమెంట్స్ చేయడం అయితే జరుగుతుంది ఇంట్లో ఏమున్నా కానీ. అంతలోనే మా పక్కన ఆకుకూరలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్ ఉంటాయి. ఆకుకూరల ఆంటీ వచ్చింది, తీసేసుకున్నాం తోటకూర కట్ట. చూడండి మెటల్ వెళ్ళింది. తర్వాతకి ఎక్స్ప్రెషన్ చూడండి మా హనీది అయితే ఘోరం, అసలు ఘోరంగా నవ్వుకున్నాం మేము. ఎందుకంటే అందులో ఇంకేమో వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేసినాం మేము. ఒక మెటల్ అయితే వెళ్ళింది. మీరు కూడా ఇలా చేస్తారా? Subscribe చేయండి. మా పిన్ని చేసిన గారె.